hi అండి, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? నేనైతే మొన్న hi nanna మూవీకి వెళ్ళాను. చాలా బాగుంది. ఇంకా మీకు తెలిసిన విషయమే కదా, నాని మూవీస్ అంటే ఖచ్చితంగా బాగుంటాయి. ఎంత బాగాలేదు అని చెప్పినా ఖచ్చితంగా చూడొచ్చు. అలాంటిది ఈ మూవీ చాలా బాగుంది. సెంటిమెంట్ కానీ కామెడీ కానీ, ఒక ఫాదరు ఎంత కేరింగ్గా బేబీ కోసం చేస్తాడో త్యాగం, దాని గురించి బాగా చూపించారు. నాకైతే బాగా నచ్చింది. అందరూ బాగుంది బాగుంది అంటే నేను కూడా మా వారిని తీసుకెళ్ళమని చెప్పాను. సరే అని బుక్ చేశారు టికెట్స్, తీసుకెళ్లారు. నాకు చాలా నచ్చింది. నేనైతే అసలు ఏడుస్తూనే ఉన్నాను, బాగా అనిపించింది. సెంటిమెంట్ సీన్స్ ఎక్కువగా ఉన్నాయి. చాలా బాగా నచ్చిందండి. నాని క్యారెక్టర్ అయితే అదిరిపోయింది. ఆ పాప చేసింది, ఆ పాప అయితే ఇంకా బాగా చేసిందండి. పాప వాళ్ళ ఫాదర్ వాళ్ళ మమ్మీ కావాలని అడిగినప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ మమ్మీ గురించి చెప్తాడు. వాళ్ళు అప్పుడు వాళ్ళ అమ్మని పాప ఎలా కలుసుకుంటుంది అనేది ఆ స్టోరీ అండి. మృణాల్ ఠాకూర్ కూడా సెంటిమెంటల్గా సూపర్ చేసింది. అసలు చాలా చాలా బాగా చేసింది. మనం సీతారామం మూవీ చూసాం కదా, అమ్మాయి ట్రెడిషనల్గా భలే చేసింది కదా, అలాగే ఈ మూవీలో కూడా సెంటిమెంటల్గా చాలా బాగా చేసింది. ఒక మదర్ క్యారెక్టర్ని అసలు సూపర్ అంటే సూపర్ చేసింది. అమ్మాయి ఎక్స్ప్రెషన్స్ కానీ సాంగ్స్ కూడా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందో లేదో నాకు చెప్పండి. బాగా నచ్చింది. మా పిల్లల్ని కూడా తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. స్కూల్స్ ఉన్నాయి కదా, టైం కుదరట్లేదు. సండే అంటే ఏదో ఒక పని పడుతుంది, వెళ్ళాల్సి వస్తుంది. సో వాళ్ళని తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను. సినిమా హాల్ నుంచి బయటకు వచ్చాక ఏం జరిగిందంటే, ఏంటి hi nanna అని పెట్టారు, హాయ్ అమ్మ అని పెట్టొచ్చు కదా అని అంటే, ఇంక 24 గంటలు అమ్మ గురించేనా, ఫాదర్ గురించి ఏం చెప్పనివా, మేము మనుషులం కాదా, మేము పిల్లల్ని చూసుకోవట్లేదా అని అన్నాడు మా వారు. నాకైతే భలే అబ్బా ఎప్పుడు ఫాదర్ గురించేలే, నాన్నకు ప్రేమతో అని కూడా రాస్తున్నారు, ఇంకా అమ్మకి ప్రేమతో అని ఎప్పుడు రాస్తారు అని చెప్పి నేనంటే, ఇంకెప్పుడు అమ్మ సినిమాలే తీసుకుంటారా, మా నాన్న మా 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 ఫాదర్ సినిమాలు ఎప్పుడు తీయాలి, మేము చూసుకోవట్లేదా పిల్లల్ని, మాకన్నా మీరు బాగా చూసుకుంటున్నారా అని చెప్పి అన్నాడు. నేనైతే అమ్మ కావాలని క్వశ్చన్ చేసి చేసి నవ్వుకుంటూ వచ్చేసాను. బాగుందండి, మీరు కూడా చూడొచ్చు. నాని సినిమాలు ఎలా ఉంటాయో, నాని ఎంత న్యాచురల్గా చేస్తాడో మనకు తెలిసిన విషయమే. ఖచ్చితంగా చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. వెళ్ళిన వాళ్ళు ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. అంటే నా ఒపీనియన్ చెప్పాను, మీ ఒపీనియన్ కూడా కనుక్కోవాలనుకుంటున్నాను. ఓకే అండి, బాయ్.